Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఇక్కడ నాలుగు మండీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ బాక్సులు చూసుకుంటే కనుక 25 25 కిలోల బాక్సులు అనమాట. అలాగే స్వీట్ టమోటా ఎలా వెళ్ళినాయి, బెంగళూరు టమోటా, అలాగే తర్వాత నాటికాయలు ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఈ ఢిల్లీ మార్కెట్కి అయితే కనుక గుజరాత్ నుంచి, అలాగే మహారాష్ట్ర నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కూడా వస్తూ ఉంటాయి టమోటా ధరలు అయితే కనుక. ఎలా ఉన్నాయి ఆ ధరలని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి వీడియో చూసారంటే ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 11వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం.
గుజరాత్ నుండి వచ్చే టమాటా ధరలు, అలాగే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చే టమాటాలు ఢిల్లీ మార్కెట్కి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు, 500 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 650, 700, 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్లో 800 అయితే టాప్ ధర పోతున్నాయి. నాటికాయలు, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చే టమాటా, అలాగే మహారాష్ట్ర నుండి వచ్చే టమాటాలు 800 అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే బెంగళూరు టమాటా, హైబ్రిడ్ టమాటా చూసుకుంటే కనుక 700 అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఢిల్లీ మార్కెట్లో. మన ఛానల్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.